హైకోర్టు ఆదేశాలపై కలెక్టర్ కీర్తి చేకూరి ఆకస్మిక తనిఖీలు. రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి సోమవారం రాత్రి గాయత్రి ర్యాంపును అధికారులతో కలిసి ఆకస్మికంగా తనిఖీలు. కలెక్టర్ వెంట మైన్స్ సహాయ సంచాలకులు డి ఫణిభూషణ్ రెడ్డి, రెవెన్యూ డివిజనల్ అధికారి are Krishna Naik, Rajamahendravaram tahsildar Paparao, forest అధికారులు తదితరులు. శాండ్ డంపింగ్ యార్డ్ సంబంధించి బొబ్బ ఆనందకుమార్, పిటిషనర్, అటవీ శాఖ అధికారులు, బోట్స్మెన్ సొసైటీ తదితరుల మధ్య భూ సంబంధిత సమస్య నేపథ్యంలో జిల్లా కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలన. ఇందుకు సంబంధించిన క్షేత్రస్థాయి పరిశీలన వివరాలు హైకోర్టుకు నివేదించడం జరుగుతుందని తెలిపిన కలెక్టర్. గతంలో డీసిల్టేషన్ కోసం అనుమతులు ఇచ్చి రద్దు చేసిన బోట్స్మెన్ సొసైటీలు ఇంకా జీవనాధారం కోసం కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయా లేదా అని వివరాలు విచారించిన కలెక్టర్.